హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి పాంఫ్రెట్ ఫిష్ ఫ్రైని ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. అంటే చందువ చేప వేపుడు. ఈ చేపలో ఒక్కటే ముళ్ళు ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేయచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ చేప వచ్చేసి మహారాష్ట్రలో బాగా దొరుకుతుంది అనమాట. అక్కడ వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు కూడా. మరైతే ఇప్పుడు దీన్ని తయారీ విధానం చూసేద్దాము. ముందుగా వీటిల్ని మంచిగా శుభ్రం చేసేసుకుని ఉప్పు వేసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ చుట్టుపక్కల ఉన్న వాటిని కూడా కట్ చేసి తీసుకోండి, లేదంటే నీచు వాసన అనేది ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. లోపల ఉన్న ఆ నలుపుదనం అంతా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం పెట్టిన మసాలా అనేది చేప లోపల వరకు వెళ్ళి చేప అనేది మరింత రుచిగా ఉంటుందన్నమాట.
ఇప్పుడైతే
మ్యారినేషన్ కోసం ఒక ప్లేట్ని తీసుకొని దానిలోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, అట్లాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారం కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను, ఎందుకంటే మంచి కలర్ కోసం. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి. ఎక్కువ వేస్తే ఫ్లేవర్ అనేది జీలకర్ర ఫ్లేవర్ వస్తుంది కాబట్టి పావు స్పూన్ సరిపోతుంది. దానికన్నా కొద్దిగా తక్కువగా మిరియాల పొడిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలాను వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, దీనిలో రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. కొంచెం దీనిలోనికి రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగుని, ఒక నిమ్మకాయ ఫుల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అట్లాగే బైండింగ్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ వరకు మైదా పిండి, రెండు టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని తీసుకోవాలి. మైదా పిండి వేస్తే మెత్తగా వస్తుంది, బియ్యపిండి కొంచెం క్రిస్పీనెస్ కోసం వేసాను అనమాట. దీనిలోనికి నిమ్మకాయని కూడా ఇందులో మొత్తం చక్కగా పిండేసుకుని మొత్తం ఒకసారి కలిపి పెట్టేసుకోవాలి.
అలానే ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ మసాలాలు చక్కగా ముద్దగా చేసుకున్న తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మనం ఎన్ని చేప ముక్కలు అయితే తీసుకున్నానో దానికి తగ్గట్టుగా మనం ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చేసుకోవాలి. నేను ఎనిమిది చేపల వరకు తీసుకున్నాను, దానికి తగ్గట్టుగా మసాలాని ప్రిపేర్ చేశాను. ఒకసారి చేపలు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. పిల్లలకు కూడా చక్కగా పెట్టేసేయచ్చు, ఎందుకంటే ముళ్ళు ఒకటే ఉంటుంది, అది కూడా చాలా మెత్తగా ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. నేను చూపించినట్లు ఈ విధంగా ఒకసారి తయారు చేసి చూడండి. అలాగే ఇవన్నిటికి చక్కగా పట్టించేసి ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి.
ఒక ఇరవై నిమిషాల తర్వాత తవా పెట్టేసుకుని స్టవ్ మీద ఫ్రైకి సరిపడినంత నూనెను వేసుకుని బాగా వేడి చేసుకోవాలి. మీరు కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ వేస్తే వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా తక్కువ ఆయిల్తో ఈ చేప ముక్కలన్నిటినీ ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో కొద్దిగా కరివేపాకును వేసి చిటపటలాడించిన తర్వాత
ఇందులోనికి చేప ముక్కల్ని ఒకదాని తర్వాత వేసి మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుని అటు ఇటు కదుపుతూ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కలు మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవాలి. చేప ముక్కలన్నిటినీ ఒక్కసారే వేయకుండా ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల ఫ్రై చాలా టేస్ట్‌గా ఉందండి. నేను చెప్పిన రీతిగా మసాలాని ప్రిపేర్ చేసి ఈ విధంగా ఫ్రై చేశారంటే మనం రెస్టారెంట్‌లో తిన్నంత ఫీల్ వస్తుందనమాట. మరైతే మీరు ట్రై చేస్తారు కదా! మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you for watching.